హల్లెలూయా. అయ్యగారు చెప్పినట్టు 5-6 నిమిషాల్లోనే ముగించేస్తాను. అంటే వాక్యము కాదు, యాక్చువల్గా నా జీవితంలో ఈ అమ్మగారు చనిపోయిన కానుండి నా జీవితంలో కొన్ని మార్పులు అనేది జరగడం జరిగింది. కొన్ని రోజులు ఆ సాక్ష్యం రూపంలో చెప్దాం అనుకున్నాను, కానీ మరి టైం చాలామంది మొన్న వారం వచ్చాను, సిస్టర్స్ వాక్యం చెప్పడం, అదే సాక్ష్యం చెప్పడం, ఆ తర్వాత ఒక్కొక్కరు చెప్తున్నారు. మరి అందరూ సాక్ష్యాలు చెప్పినప్పుడు సమయం ఎక్కువ అవుతుంది కదని నేను కొంచెం ఆరోగ్యం బాగోక కూడా వెళ్ళిపోయాను. సో అంటే సాక్ష్యం రూపంలో అంటే ఒక చిన్న వాక్యాన్ని చదువుకుందాము. అది నా జీవితంలో బట్టి మనకు దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడనే దాని గురించి వివరిస్తాను. 121వ కీర్తన చూద్దాం, ఒక్కసారి అది చదువుకుందాం మనము. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదములు తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఈ వాక్యాన్ని అందరూ చదవండి, జ్ఞానిద్దాము అంటే తర్వాత మీరు చదవండి. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మన జీవితంలో ఎంతో దగ్గరగా ఉన్నట్టు ఉంటాడు. అన్ని పనుల్లో మనకి సహాయం చేస్తున్నాడు, మనకు కాపాడుతున్నాడు. మనకి ఏ పనైనా మనము కష్టం వచ్చేసరికి ఆటోమేటిక్గా టక్కని ఇంటిలో కానీ లేకపోతే చర్చిలో కానీ ఏదో సమయంలో కానీ అది అయ్యగారికి ఫోన్ చేసి, అయ్యగారు ఈ సమస్య వచ్చింది ప్రార్థన చేయండి అని అడగడం క్రైస్తవ సహజం. క్రైస్తవులకున్న ముఖ్యమైన అది మాట, అది సహజం. అది క్రైస్తవ జీవితంలో ఉన్నవారికి ఎవరికైనా సరే సమస్య అనేది వచ్చినప్పుడు ఆ యొక్క కాపరికి కానీ లేదా పక్కనున్న క్రైస్తవులకు కానీ ఎవరికొకరు కానీ మనం కాల్ చేసి ప్రార్థన చేయండి అంటాం. కానీ ఇక్కడ చదువుకున్నట్టయితే కొండల తట్టు నా కన్నులు ఎత్తుచు నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చినో. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు సహాయం దొరకదు, దేవుడు ఎవరు, మనుషులు ఎవరు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు సహాయం దొరుకుతుంది. మనం అడగకపోయినా ఏ కష్టం వచ్చినా ఎవరైనా అప్పిస్తారు. ఆ సిస్టర్ ఈ ప్రాబ్లంలో ఉందా, ఇదిగో ఇదని తీరుస్తారు సమయం. అప్పుడు మనం దేవునికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటాం. మన జీవితంలో కూడా నా జీవితంలో ఒకటి జరిగింది. ఏంటంటే అమ్మగారు చనిపోయిన తర్వాత నాకు ఎంతో పెద్ద సమస్య వచ్చింది. అది మామూలుగా అనుకున్నాను కానీ సమస్య వచ్చింది. ఆ సమస్యలో చుట్టూ చుట్టూ మునిగిపోయాను. అంటే ఏంటంటే మనుషులు ఒకవేళ ఏదైనా ఒక అడ్డు చెబితే దాన్ని మనము తొలుక్కోగలము, వెళ్ళగలము, సహాయము ఎవరి ద్వారా పొందుకోగలము. కానీ దేవుడే ఆపితే, దేవుడే మనల్ని ఆ సమస్యలను క్లోజ్ చేస్తే, నీకు ఎక్కడా సహాయం దొరకనివ్వకుండా చేస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుంది అప్పుడు?
మన జీవితాలు ఎలా ఉంటాయి? అప్పుడు ఎంతో భక్తితో ఉన్న మనము ఇంకా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ప్రార్థన చేస్తూ, ప్రభువా నాకు ఎక్కడ సహాయం దొరకట్లేదు, నాకు ఎవరు ఏ రూపాయి ఇవ్వట్లేదు, నేను అడిగిన వారు ఎవరు నాకు ఏది చేయట్లేదు, ప్రభువా నువ్వు ఎలా నాకు సహాయం చేస్తావు, నన్ను ఎలా నడిపిస్తావు అని మనం అడగడం అనేది ఇంకా కన్నీరుతో ప్రార్థన చేస్తూ ఉంటాం. అప్పుడు కొండల్లా కనబడతాయి, కొండలు ఎలా ఉన్నాయో అలా కనబడతాయి మన సమస్యలు. విడుదల కాదు, ఎంతైనా విడుదల కాదు, ఏడ్చినా విడుదల కాదు. ఆ సమస్యలను దేవుడే ఏర్పరుస్తాడు. మరి యోబును చూసుకున్నట్టయితే యోబు జీవితంలో అనేకమైన సమస్యలు. ఎలాంటి సమస్యలు అంటే, ఆ రోజు నాకు వచ్చిన సమస్యల్లో అతను గోళ్ళతో బక్కరుకుంటే రక్తాలు వచ్చేసి పురుగులు పట్టింది. కానీ ఆ రోజు నైట్ నా జీవితంలో కూడా నాకు వచ్చిన ఆ ప్రాబ్లాన్ని బట్టి నేను ప్రార్థన చేసి అడుగుతూ ఉంటే సహాయం దొరకట్లేదు. ఎక్కడ దొరికినా ప్రభువా ఎందుకు నాకు ఈ సహాయం, నాకు ఇది ఇచ్చావని. ఆ రోజు చాలామంది నాకు ఫోన్ చేసి ఈ తావీ అంటే నా రిలేటివ్స్ తాబీదు కట్టుకుంటే ఇలా బాగుంటుంది, లేకపోతే నువ్వు ఇలా తాబీదు కట్టుకోలేదు దేవుడి దగ్గరికి వెళ్తుంటే మీరు నమ్మండి, ఈ కాలు అయితే ఇక్కడ నుండి ఇక్కడ వరకు నుసొచ్చేసి అసలు అది ఇలా బక్కరుకుంటే రక్తం ఇప్పటికీ ఉన్నాయి, రక్తాలు వచ్చేసాయి నాకు. ఆ రోజు నైట్ 1 గంట అవుతుంది, నేను ప్రార్థన చేశాను. అందరూ ఏదో చెప్తున్నారు, ప్రభా తాళు కట్టించుకోమని, లేకపోతే పోము కట్టించుకోమని, ఈ అనారోగ్య తీరదని. నువ్వు మాట్లాడకపోతే నా జీవితంలో వ్యర్థమే. నేను తాలు కట్టించుకోలేను, పోములు కట్టించుకోలేను, చావైనా మరణమైనా నీ ద్వారే తప్ప, అప్పైనా సమస్య అయినా నీ ద్వారే తప్ప నేనేమీ చేసుకోలేను ప్రభా అని ఆ రోజు గట్టిగా ఆ రాత్రి నేనైతే ఇలా చేతులతో నా చెంపలు కొట్టేసుకున్నాను గట్టిగా, చాలా గట్టి కొట్టుకున్నాను, ఇలాగా కొట్టుకుని కన్నీరు పెట్టి ప్రార్థన చేశాను అంతే. ఆ రోజు ఉదయమే నీకు ఒక అపాయింట్మెంట్ ఇస్తాను, ఒకరి దగ్గరికి వెళ్ళు అని ఒకరి దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇచ్చారు నాకు. వైద్యం కాదండి, డాక్టర్ గారు. వెళ్ళాను. ఆ రోజు ఈ యొక్క కాళ్ళకు ట్యాబ్లెట్ వేస్తే అక్కడే స్వస్థపడ్డాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు నైటే దేవుడు చెప్పాడు, తెల్లవారు 5:30కి వెళ్ళి అతను అపాయింట్మెంట్ నీకు దొరుకుతుందని. నేను 5:30కి వెళ్ళి అక్కడ కూర్చొని, డబ్బులు కూడా లేవు, మా రూపాయలు అమ్మగారు 500 ఇచ్చినట్టున్నారు. సరే ఇది 500 పట్టుకొని వెళ్ళండి అంటే అపాయింట్మెంట్ కదా, అపాయింట్మెంట్ 600. సరేలే నేను అపాయింట్మెంట్ తీసుకొని వైద్యం చేయించుకొని వస్తాను, డబ్బులు తర్వాత మాత్రలు కొనుక్కుంటాను అంటే, ఈలోగా నా పెద్ద కూతురు నాకు అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసాక ఒక 500 వేస్తే ఆ డబ్బులతో కొనుక్కున్నాను. కానీ ఇక్కడ అంటున్నాడు కొండల తట్టు అంటే మన సమస్యలు ఒక్కొక్కసారి కొండలలా కనబడిన ప్రార్థన బలముతో మనం సాధించుకోవచ్చు. ఇప్పుడు అయ్యగారు చెప్పారు వాక్యం, దేవుడు మనలోనికి రావాలి. కొన్ని సమస్యలు వస్తాయి, మనం వాటిని విడుదల చేసుకోవాలంటే అప్పుడు అనుకున్నాం, నేను అన్నాను ప్రభా ఇక నిన్ను నమ్మను ప్రభా అంటే నువ్వు దేవుడు కాదని కాదు, నేను ఆ మాట అన్నది నువ్వు దేవుడు కాదు, నిన్ను నేను నమ్మను అనలా, దేవుడివే, కానీ నువ్వు నాతో మాట్లాడడం మానేసావు, నేను ఎందుకు ఇలాగున్నానో నాకు చెప్పడం మానేసావు, నా పరిస్థితి ఎందుకు ఇలాగొచ్చిందో కూడా నువ్వు చెప్పడం మానేసావు, నాతో నువ్వు ఎప్పుడూ మాట్లాడేవాడివి, ఈసారి ఎందుకు నువ్వు మానేసావని ఆ నైటు ఎంతో దారుణంగా ప్రార్థన చేశానండి.
కొట్టుకొని ఈ చెంపలు కూడా కొట్టుకొని, చీ ఇంక ఈ బ్రతుకొద్దు, నాకు ఈ చావే బ్రతుకు మేలు అని. ఈ సాక్ష్యాన్ని నేను చాలాసార్లు చెప్పాలనుకున్నాను, కానీ సమయం దొరకలేదు నాకు. అంటే కొన్ని సందర్భాల్లో మనకి దేవుడు ఎంతో సహాయాన్ని చేస్తాడు, ధన సహాయం. నా పిల్లలైతే నిజంగా ఎంతోమందినండి, మీరు నమ్మరు, చెప్పకూడదు, కానీ అడగని వాళ్ళకి కూడా అడిగినప్పుడు, ప్రభువా నీ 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 బిడ్డలను సింహాల వలె ఉంచుతానన్నావు, అప్పిచ్చేవాడిగా చేస్తానన్నావు, కష్టాలు తీరుస్తానన్నావు, ఇలాంటివి ఎందుకు నాకు తెచ్చావు, ఇలా నేను ఎందుకు ఈ నా జీవితంలో ఇన్నిసార్లు నేను ఎవరిని అడగలేదే, నా పిల్లలు కూడా అడుగుతూ ఇంటింటికి వెళ్ళారు అని ప్రార్థన చేసినప్పుడు ఎన్ని సమస్యల నుండి దేవుడు నిజంగా విడుదల చేశాడంటే అన్ని సమస్యలండి. అంటే మన సమస్యలు మనకు వచ్చినా, మన కష్టాలు మనకు వచ్చినా దేవుని వైపు చూడాలి. కొండల్లా కనబడతాయంటే కొండల తట్టు కన్నులెత్తుచు నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినంటే, మన సమస్యలు కొండల వలె కనబడిన సహాయం ఎక్కడి నుండి వస్తుందండి? మనకి దేవుని దగ్గర నుండి వస్తుంది. కనుక మనం సోలిపోకూడదు, వాడిపోకూడదు. నిలబడి ప్రార్థనాపూర్వకంగా ప్రతిరోజు ప్రతి సమయం నిలిచి ఉండాలని ఈ యొక్క చిన్ని మాటలు అయినా నీ పాదములు తొట్రిల్లనీయడు. నిజమే, కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు యోబు వలె మనం ప్రార్థన చేసినప్పుడు మనకు అప్పిచ్చేవారు ఇచ్చినా మళ్ళీ తీర్చే అవకాశాన్ని కూడా దేవుడు మనకి ఇస్తాడు. మన సమస్యలను మనకు విడుదల చేస్తాడు. కనుక మన పాదాలు తొట్టిల్లనివ్వండి. క్రైస్తవ పాదాలు ఎప్పుడు కూడా నిజంగా విశ్వాసంతో ఉంటే తొట్టిల్లనివ్వడు. ఒకరికి సహాయం వెళ్ళి అడుక్కునే పద్ధతిని కూడా మన దగ్గరికి తేనివ్వడు. కనుక దేవుని యందు అనుభవంతో, దేవుని శక్తితో మనము మరి వాక్యాన్ని కూడా నేను ఇప్పుడు అదే అయ్యగారు చెప్పిన వాక్యాన్ని శ్రద్ధగా వింటూ మనము దేవునిలో ఉండాలి. ఎందులో ఉండాలండి? దేవునిలో ఉంటే దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ చిన్ని మాటలను, చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక. ఆమేన్.